నువ్వు అలా కాదు, ఇలా పట్టుకొని ప్లక్ చేస్తావేమో అనుకున్నా. ఓకే, చెట్టు పైకి ఎక్కే బాగుంటుంది. చెట్టు పైకి ఎక్కితే కూడా వీడియో తీసుకోవడానికి.
వచ్చేసింది. ఎయ్. వావ్!
చేతికి కూడా అరవట్లేదు.
అప్పట్లేదు.
నేను చెట్టు పైకి ఎక్కకూడదు, వస్తాను.
కొయ్యి.
హలో ఆల్, అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు నేను మా తోటలోని sapota కాయలు కోస్తున్నాను. చూసేసేయండి sapota కాయలు. ఓకే, చెట్టు ఎక్కుతున్నా చూడండి.
అదిగో నీ ఎదురుగా అక్కడ ఒకటి ఉంది. అదిగో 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 అదిగో.
ఇదా
ఆ.
కత్తరిస్తావా? కత్తెర పెట్టుకోవా?
అవసరం లేదు, మామూలు కోస చేత్తో వచ్చేస్తా. జాగ్రత్త.
ఇదిగో ఇక్కడున్నాయి. ఇదిగో ఇదిగో ఇదిగో.
అంత దూరం రాలేను, ఇక్కడ వస్తా.
అక్కడ లేవు అంత పెద్ద పెద్దవి.
ఇలా
అదిగో ఆ పైన ఉన్నాయి, ఇగో అక్కడ ఉన్నాయి, ఇగో.
ఏంటి అయ్యండి నాయన.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము సపోటా కాయలు అయితే హార్వెస్టింగ్ చేస్తున్నాం. క్యాచ్.
వావ్!
పట్టుకొని చూపి, కళ్ళజోడు తీసి చూపి నాన్న, కళ్ళజోడు తీసి చూపి.
బాస్కెట్ చూడండి,
మొత్తం నిండిపోతున్నాయి.
నిండిపోయింది.
ఉమ్.
ఇదే మాకు ఫస్ట్ కాయ్. అది అది కూడా ఆ లీఫ్
లీఫ్తో వచ్చింది యాపిల్ లాగా.
సపోటా సపోటాకాయ
వచ్చింది. అబ్బో.
లడ్డూలు.
ఆ బుట్ట చేతికి ఇచ్చి ఇద్దరు పట్టుకోమను. ఏ ఇద్దరు బుట్ట బుట్ట పట్టుకోండి చేతికి. ఇకలాని మీరు కళ్ళజోడు తీసి ఇద్దరు బుట్ట చేతితో పట్టుకోండి.
వద్దు.
Please like, subscribe and share my channel Ramesh Acharya Talks. Thank you one and all.